న్యూస్ 81కు స్వాగతం. శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో సంకష్టహర వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ఈరోజు సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం గణపతి పూజ, పుణ్యవచనం, రక్షాబంధనం, కలశ స్థాపన, గణపతి ఆదర్వ శీర్ష మోదక హవనం, బలిహరణం, పూర్ణాహుతి, సాయంకాలం ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకం, ఉపవాస దీక్షలో ఉన్న భక్తుల సహస్తాలచే ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకం, సహస్రనామార్చన, చంద్రునికి మరియు గణపతికి క్షీర తర్పణం, కలశ ఉద్వాసన, అవభృత స్నానం, తీర్థప్రసాద వితరణ, మహా అన్నదానంతో ఈనాటి ఈ కార్యక్రమం ముగిసింది. ఇలాంటి కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు, సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వ శర్మ, రాధాకృష్ణ శర్మ, అజయ్ శర్మలు కార్యక్రమ క్రతువు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ఉపవాస దీక్షాపరులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శరణు శివశంకర.
శరణార్థుల రక్షించవై లలితాగిరీశ్వర రామప్రియ రక్ష మాం లలితాగిరీశ్వర.
ఇంకా ఒకరు వచ్చినట్టయితే స్వామివారి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అయ్యా ప్రసాదం ఇవ్వండి.
అమ్మా నీ గుడిలో వెలిగే దీపమవుతానే, అమ్మా నీ గుడిలో వెలిగే దీపమవుతానే, అమ్మా నీ మెడలో అవుతానే, అమ్మా నీ మెడలో మెరిసే హారమవుతానే, అమ్మా నీ నామాలలో అక్షరమవుతానే, అమ్మా నీ నామాలలో నీ దరాసాలో అందమవుతానే, అమ్మా నీ పూజకు పూసిన కదంబ కుసుమాని, అమ్మా నీ పూజకు పూసిన కదంబ కుసుమాని, అమ్మా నీ సేవకు తరలిన భక్తి తరంగానే, అమ్మా నీ సేవకు తరలిన భక్తి తరంగానే, అమ్మా నీ పల్లకి మోసే
దత్తం రోహిణ్యాదహితం ప్రభో రోహిణీయుక్తచంద్రమసే నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. క్షీరోదార్ణవ సంభూత సదావర నిశాకర గృహానార్ఘ్యం యాదత్తం రోహిణ్యా సహిత ప్రభో రోహిణీయుక్త చంద్రమసే నమః. సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ధ్యాన పూజితస్తం విభూతయే క్షిప్రం ప్రసాదితో దేవ గృహానార్ఘ్యం నమోస్తే. సంగస్తహర లక్ష్మీ గణేశాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. తిథీనాముక్తయే దేవల్లభే సర్వసంకష్టనాశాయ గృహానార్ఘ్యం నమోస్తుతే. సంకష్టహర లక్ష్మీ గణేశాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. త్రయంబకం సుగంధి ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇదమర్ఘ్యం సమర్పయామి. ధన్వనా దింగయేమ ధన్వనా తీవ్రా సమరోదయేమ ధనుష్యత్రారపగామం
ధన్వనా సర్వా ప్రతిశోదయేవ.
ఇదమర్ఘ్యం సమర్పయామి. సంసృష్టం ధనం భయం సమాగతమస్మభ్యం దత్తాం
అపరాజితా సోపరిగయంత.
ఇదమర్ఘ్యం
సమర్పయామి.
భగవాన్ సర్వాత్మకः చరణారవిందార్పణమస్తు.
పవిత్రేణ ఆత్మానం హృదయ సదా తేన సహస్రనామేన పాపాన్య పునంతు మా రాజాపత్యం పవిత్రో షడోద్యామగురు.
మళ్ళీ కొత్త సంవత్సరంలో అడుగుపెడుతూ గణపతి
తెలపడం జరుగుతుంది. ఉదయం శ్రీ మా నంబేరు గోపాలాచార్య కౌశిక్ గారిచే జెండా శాంతి ధ్వజారోహణం ఉంటుంది. సాయంత్రం మన బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారు మన లక్ష్మీ గణేశ మందిరం అన్ని ప్రత్యేక పూజలు జరుగుతుంది. అందరూ కూడా ఇందులో పాల్గొని ధరించవలసిందిగా కోరుతున్నాం. మొదలు ఎవరు తెలియకండి, అందరికీ తెలిసిన విషయమే. లోనికి వచ్చి వడించన్నారు రమేష్, ద్రౌపది కొడుకు ప్రసాద్, సత్తన్న.